మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ... మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ... కరుణారసమయనికి కాకరకాయల మాల... పరమదయామయికి పొట్లకాయల మాల... భవభయహారినికి బెండకాయల మాల... ఆదరించే తల్లికి ఆలుగడ్డల మాల... కరుణారసమయినికి కాకరకాయల మాల... పరమదయామయికి పొట్లకాయల మాల... భవభయహారినికి బెండకాయల మాల... ఆదరించే తల్లికి ఆలుగడ్డల మాల... మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ... వరాలిచ్చే తల్లికి వంకాయల మాల... చల్లని చూపుల తల్లికి చుక్క కూరల మాల... దయగలిగిన తల్లికి దొండకాయల మాల... పాలవెల్లి అమ్మకు పాలకూరల మాల... వరాలిచ్చే తల్లికి వంకాయల మాల... చల్లని చూపుల తల్లికి చుక్క కూరల మాల... దయగలిగిన తల్లికి దొండకాయల మాల... పాలవెల్లి అమ్మకు పాలకూరల మాల... మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ... సొంపైన తల్లికి సోరకాయల మాల... మమతలు నిండిన తల్లికి ముల్లంగి మాల... కరుణించే తల్లికి కరివేపాకు మాల... పుణ్యమూర్తి అమ్మకు టమాటాల మాల... సొంపైన తల్లికి సోరకాయల మాల... మమతలు నిండిన తల్లికి ముల్లంగి మాల... కరుణించే తల్లికి కరివేపాకు మాల... పుణ్యమూర్తి అమ్మకు టమాటాల మాల...
మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ... ఆదరించే అమ్మకు అన్ని రకాల మాల... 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 మాతకిదే పూజ శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ... వాసవి మాతకు జరిగే శాకాంబరి పూజ శాకాంబరి పూజ శాకాంబరి పూజ.